చిదినమ్మ, అనవసరంగా తొళ్ళ కొట్టి సపతాలు చేసి ఇంట్లోంచి పైకి వచ్చాను. ఒక్కడు కూడా ఉద్యోగం ఇవ్వడేంటి? ఇప్పుడు ఇంటికి ఎలాగెళ్ళేది? మా నాన్నకి నా మొహం ఎలా చూపించాలరా దేవుడా.
<laughs> ఏంటి సార్ ఇంటి ముందు కాలుగాలి పిల్ల అటు ఇటు తిరుగుతున్నారు, ఏంటి సంగతి? ఎందుకు ఎంత సంపించారో అయ్యగారు?
చచ్చిన పావును ఎందుకండి ఇంకా చంపుతారు? అయినా నేనేం ఓడిపోయి ఇంటికి రాలేదండి, అమ్మ ఇంటికి వచ్చిందో లేదో చూడటానికి వచ్చాను అంతే.
ఓహో అదా సంగతి. మీకు ఒక విషయం చెప్తాను వినండి. మీ అమ్మగారు ఫోన్ చేశారు రాత్ర, మీ తాతగారికి అసలు ఒంట్లో బాగాలేదంట, ఇంకొక నెల రోజులు రావడం కుదరదంట. ఆ విషయం మీకు చెప్పమన్నారు మీ మదర్ ఇండియా.
మన ఛానల్కి లేడీ వాయిస్ దొరికినంత వరకు అమ్మ క్యారెక్టర్ ఉండదండి. ఒకవేళ ఉన్నా ఊర్లో పెట్టేసి తాతగారికి బాగాలేదని కవర్ చేస్తాం అంతే కదా.
అరే స్టోరీ నుంచి బయటికి వెళ్ళకరా, మన ఛానల్ విషయాలు బయటికి చెప్పకూడదు, ముందు కథలోకి రా.
సర్లేండి, అయినా మీరు ఏంటి అర్ధరాత్రి పోలీస్ డాగ్ లాగా పచారీ చేస్తున్నారు అటు ఇటును?
అదేరా, నా పుత్రరత్నం వస్తాడు, డబ్బులు మూటలు పట్టుకొస్తాడని బయట వెయిట్ చేస్తాను. అవి లోపల పెట్టాలి కదా, మరి సహాయం చేయాలి కదరా నీకు.
అబ్బా, ఈయన గ్యాప్ దొరికితే చాలు పంచులేసేస్తున్నాడు నా మీద. సర్లేండి, మరీ అంత అధికారం ఏం అవసరం లేదు, మేము వెళ్ళిపోతాంలేండి.
ఎట్టకారమా ఎంత మాట అన్నావురా మొన్న? నేను చెప్తుంది నిజమేరా, నా కొడుకు వస్తాడు, పెద్ద పెద్ద మూటలు పట్టుకొస్తాడని చెప్పి బయట వెయిటింగ్. ఇది డబ్బులేవరా, వెనకాల లారీలో వస్తున్నాయా ఏంటి?
ఊరినాయన ఈయన వాళ్ళకం చూస్తే ఇంట్లో కాదు కనీసం గుమ్మం కూడా దాటి చెప్పినాడు. అంత నేను చేసుకుందే, ఒళ్ళు కొవ్వెక్కిపోయి అనవసరంగా శపథాలు చేశాను.
<laughs> ఏంట్రా ఇందాక నుంచి చెవి తెగిన మేకలా గడుస్తా ఉంటే అలా సెంటర్లో శిలాపలకాలని మాట్లాడుకుని ఉండిపోయావు, ఏంటి సంగతి?
అబ్బా ఏం నాన్నగారు దొరికాను కదని చెప్పి వాయించేస్తున్నారు రోడ్డు మీద నుంచోబెట్టి. నేను ఇంటికి రాలేదని చెప్పాను కదా, ఎందుకంత బాధపడిపోతున్నారా?
మరి ఎందుకురా ఇంటి ముందు అలాగే గురకా వాళ్ళకి అటు ఇటు తిరుగుతా ఉన్నావు, వెళ్ళి పని చూసుకో.
ఊరు నాయనో, ఈ వాలకం చూస్తే పర్మనెంట్ గా నన్ను ఇంట్లో తగిలిసినట్టున్నాడు. ఇప్పుడు ఎలారా బాబు? ఆ నాన్నగారు తలుపులు గట్టిగా వేసుకోండి, అసలే ఆ చెడ్డి గ్యాంగ్ వాళ్ళు తిరుగుతున్నారంట, అసలే ఒంటరిగా ఉన్న వాళ్ళే టార్గెట్ వాళ్ళకి, చూసుకోండి మరి మీరు.
మరి ఏం పర్లేదురా, నన్ను నేను చూసుకుంటాలే. అయినా వాళ్ళు నీకంటే చాలా బెటర్, కానీ వెళ్ళి నీ పని నువ్వు చూసుకో, పో ఇక్కడి నుంచి పో బయటికి.
ఆ నాన్నగారండి, ఎందుకైనా మంచిది ఆ నడుముకున్న వెండి మొలతాడు తీసి దాచేయండి. అది పట్టుకుని లాగినప్పుడు రాలేదనుకోండి, అది కోపంలో ఏదైనా కోసిగలరా.
దేన్నైనా అమ్మో ఓర్నైనో, ఇదేంటి మనం భయపెట్టని చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా? ఎందుకన్నా మంచిది ఈ రోజు రాత్రి ఇక్కడనే పడుకోబెడదాం. ఒరే నిద్రముఖం లోపలికి వచ్చి పడుకో, ఈ రాత్రి బయట తిరిగా అనుకో ఆ కుక్కలు అయ్యి ఎంటబడి కచ్చేస్తాయి. అమ్మో ఎందుకన్నా మంచిది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఐడియా వర్కౌట్ అయ్యింది.
అమ్మా తెల్లారిందిరా నాయన, ఈ ఎదవ ఉన్నాడో లేడా? ఒరే నిద్రమోకం లెగిసావా? ఏటీడు ఇంట్లో లేడు, పాపం నిజంగానే బయటికి వెళ్ళిపోయినట్టున్నాడు. ఎదవా ఏమన్నా తిన్నాడో లేదో. అమ్మో నా జేబులో డబ్బులు దుబ్బేశాడు.
<laughs> ఈ పాటికి మా నాన్న ఫిల్మెట్లు రాలిపోయి ఉంటాయి పాపం, పైనుంచి కిందకి అన్ని జేబులు ఎత్తికేసుకుంటాడు. <laughs> ఇక్కడేంటి వాంటెడ్ అని ఉంది. అమ్మో ఏదో ఉద్యోగం ఉన్నట్టుంది, వెళ్తానా అండి? ఏంటి ఎవరండి లోపల? బయట వాంటెడ్ స్టాఫ్ అని రాసుంది, ఎందుకు ఎంతమంది కావాలండి?
ఎంతమంది అయితే నీకెందుకు బడంకాయ్, ముందు నువ్వు జాయిన్ అవుతావు లేదా ఆ విషయం చెప్పు. నీ టైర్లు నా చూబే.
అవునండి, నేనే జాయిన్ అవుదామని వచ్చాను. ఎందుకు జీతం ఎంత ఇస్తారు? ఆ టీఏలు డిఏలు అంటే ఉంటాయా? ఇంకేమైనా ఫెసిలిటీస్ ఇస్తారా మీరు?
<laughs> అరే ఇదేమన్నా సాఫ్ట్వేర్ ఉద్యోగం అనుకున్నావా? సైకిల్ షాపులో పని రా యాదవా. రోజుకు రెండు సార్లు టీ ఇస్తాం, నెలకు రెండు వేలు జీతం ఇస్తాం అంతే. ఎక్కువ ఎక్స్ట్రా చేయకు, చేసావనుకో స్పానర్ దిగిపోద్ది.
సర్లేండి, ఇవాళ జాయిన్ అయిపోతానులేండి.
ఆహా అలాగా, అయితే ఆ రెంచులు తీసుకెళ్ళి ఆ టైర్లు రెండు ఇప్పి సైకిల్వి. <laughs> భలేగా ఉన్నావురా జంగి ఎక్కిపోయిన సైకిల్ లాగా.
అబ్బా ఎవర్రా గుంట అప్సరసలాగా ఉంది, ఇట్టే వస్తుందిరా నాయన.
ఒరే మాలాకం ఏట్రా నోరు అలా కుదిరేసి దానికా చూస్తున్నా, ముందు రిపేర్ చేసి పంపించా.
అలాగేనండి, మీరు ఇక్కడ కూర్చోండి, ఎండలో ఉంటే కందిపోయేటట్టున్నారు. అబ్బా ఎంత అందంగా ఉన్నారండి. <laughs> ఏంటి మీరు నవ్వుతే చాలా అందంగా ఉన్నారండి. మీరు ఇంతకీ ఎక్కడ ఉంటున్నారండి?
ఒరే నీకెందుకురా డీటెయిల్స్, ముందు పనిచేయరా, లేకపోతే రిమ్మంగిపోద్ది నీకే.
మేము ఈ పక్క వీధిలోనే ఉంటామండి. కొత్తగా వచ్చాం ఈ ఊరికి మేము.
అవునా అండి, నేను ఇక్కడే పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటున్నానండి, ఏదో ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా ఉంటుందని.
ఆ, అవునా, మీరు చాలా గ్రేట్ అండి. నేను వెళ్ళొస్తానండి.
Few moments later.
మున్నాగాడు హాయ్ మామ, ఏంట్రా రెండు రోజుల నుంచి అసలు ఎక్కడ కనబట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏంటి సంగతి, ఏమైందిరా? బా ఏంట్రా రోడ్డు మీద నుంచి పెట్టి మాట్లాడేస్తున్నావు, నేను చాలా బిజీ అయిపోయాను రా. అవతల క్లయింట్స్ నా గురించి చాలా వెయిటింగ్, రెండు చేతులంటే పనిరా బాబు, అసలు ఖాళీ ఉండదు, ఊపిరి తీసుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా. మావా మొత్తానికి సాధించేవారు మాట, ఎందుకు ఏ పని మావా, ఎక్కడ్రా? సరే సరేరా, నీకు తర్వాత మాట్లాడతాను. అసలు జనరల్ మేనేజర్ రా నేను, అక్కడ అసలు ఖాళీ ఉండదు, ఎటు చూసిన ఫైల్స్ సిస్టమ్స్, అబ్బా అస్సలు ఊపిరి రావట్లేదురా. నేను మళ్ళీ మాట్లాడతాలే, అది కూడా ఖాళీ ఉంటేనే రోయ్.
ఆ, సరే మామ బాయ్. అసలే పెద్ద ఉద్యోగం అంటున్నావు, వెళ్ళరా నువ్వు. <laughs> నాకు తెలుసు ఈడు ఎప్పటికైనా గొప్పవాడు అవుతాడు, నాతో తిరిగిన వాళ్ళు ఎవరు చెడిపోరు, నాకు తెలుసు.
Twenty-four hours later.
అనియ్య, టైర్ పంచర్ అయింది, నేను సైకిల్ షాప్కి వెళ్ళి వేయించుకుని వస్తాను. నాన్నగారు అడిగితే చెప్పా.
సర్లే నువ్వు వెళ్ళు, నేను మీ నాన్నగారితో చెప్తాలే. ఏంటిది రోజు సైకిల్ పట్టుకెళ్తుంది, ప్యాచి అంటుంది, ఏదో జరుగుతుంది. దీన్ని ఎవడో ఎక్కడో గోపుతున్నాడు అనమాట. నాకు దొరకాలి, మా మున్నగారు చెప్పి శుభ్రం పచ్చడి కొట్టించేస్తాను. ఓరే ఎదవా, నువ్వు చేసే జనరల్ మేనేజర్ పోస్ట్ ఇదేనా? ఎంత బిల్డప్ ఇచ్చావు కదరా. అయినా నీకెంత ధైర్యంరా, నా కజిన్ సిస్టర్ కి సైట్ కొడతావా? సావును కొడక.
అమ్మా అయ్యో, ఆ మామ ఆగు.
మావా నాకేం తెలుసురా అది నీ చెల్లెని, నేను ఎప్పుడు చూడలేదు కదరా. ఆ మావా కొట్టకరా. ఆ అమ్మా, ఆ అమ్మా, మీ పెద్దలు ఉన్నారే, మా పిల్లల ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకోరు. ఆ.